వలన పిండి నల్లిని పూర్తిగా నివారించవచ్చండి. అలాగే అన్ని రకాల రసం పీల్చు పురుగులపైన సమర్థవంతంగా పనిచేస్తుంది. మొక్కకి బలాన్ని కూడా చేకూరుస్తుందండి. వీటన్నిటితో పాటు ఎక్కువగా కొమ్మలు రావటానికి అలాగే పూత రాలిపోవడం కూడా ఆగిపోతుందండి. సో ఇది హెర్బల్ అండ్ హోమియో మెడిసిన్ అండి. చాలా బాగా పనిచేసింది. 2 డేస్కే రిజల్ట్స్ కనిపించిందండి ఇది వాడినాక. ఇది 250 ml అండి, అంటే పావు లీటర్ అనమాట ఈ బాటిల్. ఇది ఎలా వాడాలి, వాడినాక రిజల్ట్స్ ఎలా ఉంది అనేది కూడా మీకు డైరెక్ట్గా లైవ్లో రిజల్ట్స్ కూడా చూపిస్తాను. బాటిల్ అయితే ఎంత భద్రంగా వచ్చిందో చూడండి, చాలా నీట్గా ఉంది. అసలు ఎక్కడ డ్యామేజ్ కాలేదు, ఎక్కడ కూడా మనకి లీకేజ్ కూడా లేదు చూడండి. చాలా బాగా నీట్గా బాగా ప్యాక్ చేసి పంపించారండి మనకి. ఇప్పుడు దీన్ని నేను ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఎలా యూస్ చేయాలో చూసేద్దాం. సో 1 లీటర్ వాటర్లో 5 ml add చేసి మన మొక్కలకి ఇవ్వడమే అండి. చూడండి, క్యాప్ ఓపెన్ చేసిన తర్వాత కూడా మనకి 1 డ్రాప్ కూడా లీకేజ్ లేదు చూడండి. ఎంత మంచిగా మనకి కంపెనీ నుంచి వచ్చింది ప్రోడక్ట్. పైన.